కడపలో గ్రూప్ టూ పరీక్షలకు సంబంధించి సమాచారాన్ని మా ప్రతినిధి సుదర్శన్ రెడ్డి అందిస్తారు.
వివాదాల మధ్య ఎట్టకేలకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ టూ మెయిన్ పరీక్ష నిర్వహించబోతూ ఉన్నారు. ఈరోజు పేపర్ వన్ ఎగ్జామ్, అలాగే మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఐదున్నర వరకు కూడా పేపర్ టూ ఎగ్జామ్ పరీక్ష నిర్వహించబోతున్నారు. ప్రస్తుతం మనం కడపలో ఉన్నటువంటి కోటిరెడ్డి ఉమెన్స్ కాలేజీ దగ్గర ఉన్నటువంటి ఒక పరీక్షా కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ నిజానికి వాళ్ళందరూ కూడా ఎనిమిదిన్నరకే పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు. ఒక్కొక్కరిని కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలన్నింటినీ కూడా తీసుకొని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తర్వాత గ్రూప్ టూ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి అభ్యర్థులందరినీ కూడా ఒక్కొక్కరిగా లోపలికి పంపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎగ్జాక్ట్లీ ప్రారంభమవుతుంది. దానికి సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లను ఇప్పటికే అధికార యంత్రాంగం పూర్తి చేసింది. మొత్తం కడప జిల్లా వ్యాప్తంగా పదమూడు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. అందులో ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు మంది అభ్యర్థులు ఈరోజు గ్రూప్ టూ పరీక్ష రాయబోతూ ఉన్నారు. అయితే ఆ ప్రభుత్వానికి ఏపీపీఎస్ కు మధ్య వచ్చినటువంటి గ్యాప్ కారణంగా ఈరోజు పరీక్ష ఉంటుందా లేదా అన్న ఒక మీమాంస రాత్రి వరకు కూడా కొనసాగింది. ప్రభుత్వం అధికారికంగా ఏపీపీఎస్సికి పరీక్ష వాయిదా వేయాలంటూ లేఖ రాసినప్పటికీ ఏపీపీఎస్సి వెనక్కి తగ్గలేదు. ఖచ్చితంగా ముందు ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారమే పరీక్ష నిర్వహించబడుతుంది అని వాళ్ళు ప్రకటించడంతో ఈరోజు ఉదయం నుంచి కూడా ఆ పరీక్షకు సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా పరీక్షా కేంద్రాలకు చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే కడప జిల్లాలో ఉన్నటువంటి ఏర్పాటు చేసిన ఈ పదమూడు పరీక్షా కేంద్రాల్లో పూర్తి స్థాయిలో అభ్యర్థులకు అన్ని రకాల ఏర్పాట్లను అయితే అధికార యంత్రాంగం పూర్తి చేసింది. అయితే కొంత పరీక్ష జరుగుతుందా లేదా అన్న ఒక మీమాంస మధ్యలో ఆ అభ్యర్థులందరూ కూడా కొంత ఒత్తిడికి గురైన మాట వాస్తవం. అయితే వాటన్నిటిని కూడా వాటన్నిటి నుంచి తేరుకొని వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా ఉదయము ఎనిమిది ఎనిమిదిన్నర గంటలకే పరీక్షా కేంద్రాలకు చేరుకొని పరీక్ష రాయబోతూ ఉన్నారు. ఆ అభ్యర్థులందరి దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి సెల్ ఫోన్స్ ను అలాగే మిగిలిన ఎలక్ట్రానిక్ వస్తువులన్నింటినీ కూడా పోలీసులు తనిఖీ చేసి వాటిని సేకరించి పక్కన పెట్టిన తర్వాత ఒక్కొక్క అభ్యర్థి యొక్క హాల్ టికెట్లతో పాటు వాళ్ళ యొక్క ఐడి ప్రూఫ్స్ అన్ని కూడా చెక్ చేసుకున్న తర్వాతనే వాళ్ళను లోపలికి పంపిస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం ఒక పేపరు, మధ్యాహ్నము ఇంకొక పేపరు పరీక్ష జరగబోతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కడప జిల్లాలో అధికారులు అన్ని విధాలుగాను ఏర్పాటు చేశారు. పరీక్ష అయితే ప్రశాంత వాతావరణంలో ప్రారంభమైంది. మధ్యాహ్నం కూడా ఈ పదమూడు సెంటర్లలో అభ్యర్థులు గ్రూప్ టూ మెయిన్ ఎగ్జామ్ రాయబోతూ ఉన్నారు. టుడే నాగమోహన్ రెడ్డితో సుదర్శన్ రెడ్డి, Raj News, కడప.